No, no, no.
First అవకాశం దొరికింది కాబట్టి మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇచ్చిన దానికి జగన్మోహన్ రెడ్డికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ప్రతాప్ రెడ్డికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న టీవీ ఫైవ్లో వచ్చిన వార్త చూసాం. అది జర్నలిజంలో అది కరెక్ట్గా అనిపించలేదు. అది ఒక రకంగా చెప్పాలంటే టీవీ ఫైవ్ కూటమి కూటమికి సంబంధించిన ఛానల్ అది. ఆ ఛానల్లో రాసి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి, what is what అనేది తెలుసుకోవాలా. విష్ణువర్ధన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటి, విష్ణువర్ధన్ రెడ్డి ఏంటి అనేది తెలిసి కూడా ఆ విలేకరి ఆ రకంగా మనం పంపించడం కరెక్ట్గా అనిపించలేదు. ముందు నువ్వు ఇటు పంపించేటప్పుడు ముందు ఏం జరిగింది, మన పార్టీలో ఏం జరిగింది, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు నువ్వు స్వతంత్రంగా ఉన్నావా, ఏ పార్టీలో ఉన్నావు, నువ్వు ఎవరికి పంపించావు, నీ నీ దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకో. దానికి ఉదాహరణ చెప్తాను. సుబ్బానాయుడు గారికి పార్టీ పార్టీ పదవి వచ్చింది. పార్టీ పదవి రాగానే కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్ట నీ విధానం ప్రకారం అయితే ఇప్పుడు కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం నుంచి దూరం పెట్టినట్ట నీ నీ పద్ధతి ప్రకారం. మేమైతే అంటలా, నీ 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 రాత ప్రకారం అయితే నీ రాత ప్రకారం అయితే కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్టేనా? కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం నుంచి వెళ్ళిపోతున్నాడా, లేకపోతే కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారిని తక్కువ చేసి చూస్తున్నారా తెలుగుదేశంలో? మీరు చెప్పే ప్రకారం మేము అట్లా ఆలోచించాలి. బీద రవిచంద్ర గారు ఉన్నారు, ఆయనకి పదవి ఇచ్చారు. మరి మరి దీన్ని దాని గురించి ఎందుకు రాయ రాయలేకపోతున్నారు? పక్కోడిని విమర్శించేటప్పుడు మనం ఏం చేస్తున్నాము, మనం కరెక్టా కాదా అనేది నిర్ణయించాం. తర్వాత నేను అది కూడా చూశాను, అటా అటా ఎందుకంటే దొరకకుండా అదేమి నేను రాత నాకైతే అర్థం కాదు. ఆ అటా అనే పదం అయితే నాకు అర్థం కాదు, అంటే దొరకకుండా ఉండేదానికోసం. అది విష్ణువర్ధన్ రెడ్డి గారు క్యారెక్టర్ ఏందనేది మీరు మీ నువ్వు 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 పనిచేసే ఇదే తెలుగుదేశంలో పనిచేసినప్పుడు చూసుకో. ఎలక్షన్ టైంలో ఎప్పుడు కూడా ఆయన జీవిత చరిత్ర మొత్తం మీద చూసుకోండి, పర్సనల్గా పొరపాటును కూడా మాట్లాడు. ఖచ్చితంగా వ్యవస్థ పరంగానే మాట్లాడతారు, పార్టీ పరంగానే మాట్లాడతారు, పార్టీ విధానాలు మాట్లాడతారు, ఆయన సొంత విధానం కూడా మాట్లాడరు. ఎప్పుడైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేశారు, తెలుగుదేశం విధానాల గురించి మాట్లాడారు తప్పితే ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడలేదు, వైఎస్ఆర్ గురించి కూడా మాట్లాడలేదు. మేము వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా అట్టే మాట్లాడతారు, వైఎస్ఆర్ పార్టీ విధానాల గురించి మాట్లాడతారు, అంతేగాని వ్యక్తిగ వ్యక్తిగత దోషం చేసే అలవాట్లేదు. ప్లస్ ఇంకోటి గట్టిగా చెప్తున్నాను, చాడీలు చెప్పి పదవులు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాడీ వినేవాడు కాదు, చాడీలు చెప్పేవాడు అంతకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కాదు. ఎందుకంటే చాడీలు చెప్తే పదవులు వచ్చే ఆ కర్త ఆ బ్యాచ్ వేరుగా ఉంది. పోతే ఇంకో ఇంకో ఇంకోటి కంటే వచ్చే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రతాప్ రెడ్డి మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ప్రతాప్ రెడ్డి గారికి అందరూ వైసీపీ వాళ్ళు అందరూ సపోర్ట్ ఉన్నారు. మా నాయకుడు కూడా ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది, ఆయనతో మాట్లాడటం జరిగింది.
ఆయనతో మాట్లాడు.
మళ్ళీ వస్తారు, మాట్లాడతారు, వీళ్ళందరూ కలిసి పనిచేస్తారు. మీరేమి తొందరపడి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది మనం ఆహా ఓహో అనుకోవాల్సిన అవసరం లేదు. ముందు మీ కుంపటి సరి చూసుకుంటే యువతల కుంపటి ఏం ఇబ్బంది లేదు, యువతల కుంపటి బ్రహ్మాండంగా ఉంది. ప్రతాప్ రెడ్డి గారు కేసు పెడితే జిల్లా జిల్లా మొత్తం గదిలో వచ్చింది, మీలా కాదు, జిల్లా అంతా బ్రహ్మాండంగా ఆయన సపోర్ట్ వచ్చారు. మా ఆయన లేకపోయినా కూడా అందరూ మీటింగ్లు పెట్టారు, అన్నీ చేశారు. సో ప్రతాప్ రెడ్డి గారి గురించో లేదా ప్రతాప్ రెడ్డి వెళ్ళిపోతాడనే ఆశ మీకు అవసరం లే. ఈ పార్టీ బలంగా ఉంది, వైసీపీ పార్టీ. విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి కామెంట్ చేసే అర్హత కూడా మీకు లేదు. ఇంకా కావాలంటే ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలు మారుతున్నాయి కాబట్టి మీకు ఇంకా నిజంగా ప్రజల్లో ఏదైనా కోరిక ఉండి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటే ఆయన దగ్గర శిష్యరికం చేయొచ్చు. ఇప్పుడుండే నాయకులందరూ చేస్తే రాజకీయాలు మారితే మంచి మంచి రాజకీయాలు నేర్చుకోవచ్చు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు స్థాయి లేదు, అర్హత లేదు.
ప్రతాప్ రెడ్డి తెలియకుండా జరిగింది మాత్రం కాదు, అన్నీ ప్రతాప్ రెడ్డికి తెలుసు. ప్రతాప్ రెడ్డికి మాకు ఎటువంటి మనస్పర్ధలు లేవు. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చెప్పినా నియోజకవర్గంలో మేమందరం కూడా నాయకులను కానీ కార్యకర్తలు కానీ కలిసిపోయేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ మాదిరిగా మనస్పర్ధలు పెట్టి ఏదో వాళ్ళకి వాళ్ళని విడదీయాలనే ఉద్దేశంతో ఇది అధిష్టానం చేసిన ఎత్తుగడ, అంతేగాని మరొకటి కాదు. చివరిగా మేము చెప్పేది ఏంటంటే, ఇక మీద మాత్రం ఎప్పుడైనా సరే ఇటువంటి ప్రకటనలు పత్రికాముఖంగా రాకూడదని, మాకు ఎటువంటి మనస్పర్ధలు లేవని, మేమందరం కూడా కలిసి పనిచేస్తామని, ప్రతాప్ రెడ్డిని ఇన్ఛార్జిగా ఉన్నంతకాలం కూడా ఆయన చెప్పినట్లే మేము నడుచుకుంటామని, మరి ఎవరికి వ్యతిరేకం కాదని తెలియజేస్తూ, ఇంతకుముందు కూడా ఎప్పుడైనా సరే ప్రతాప్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన నిజాయితీగా పనిచేసిన వ్యక్తి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని ఏదో ఒక రకంగా దెబ్బతీద్దామనే ఉద్దేశం ఉన్న వ్యక్తి కాదు. అందువల్ల రెండుసార్లు ప్రతాప్ రెడ్డికి ఎలక్షన్లు మేము చేశాం, కష్టపడి పనిచేశాం. ఒకసారి రెండు వేల పద్నాలుగులో గెలిపించాం, మొన్న కూడా ఆయన ఎవరికి ఏ పెద్ద పెద్ద ఇదిగా జరిగినా కూడా చీఫ్ ఏజెంట్గా మాత్రం ఏ రోజు ఉండలే. ఆయన ఆయనకి చీఫ్ ఏజెంట్గా ఉండి పనిచేసిన వ్యక్తి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ప్రతాప్ రెడ్డికి చీఫ్ ఏజెంట్గా ఉండి ఇరవై నూట యాభై బూతులు తిరిగి ప్రతి బూత్లో కూర్చొని ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎంత ఎంత జరుగుతుంది పోలింగ్ అని పరీక్షించిన వ్యక్తి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఆయనకి ఆరోగ్యం బాగాలేకపోయినా మొన్న ఎలక్షన్లో అంత బాగా తిరిగి ప్రతాప్ రెడ్డికి ఎలక్షన్ చేశాం. అందువల్ల చెప్పేది ఏంటంటే ఇవన్నీ అభూత కల్పనలు, వీటిని నమ్మొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి గారు ఏం చెప్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మా నాయకులు కానీ, మేం కానీ, ప్రతాప్ రెడ్డి కానీ అందరం కూడా కలిసి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం అని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇటువంటి అవాస్తవాలు నమ్మొద్దని మరొకసారి చెప్తూ విరమిస్తున్నాం.